ఫోన్లా నేను సైలెంట్ మోడ్లో ఉంటారా, కానీ ఎవరో టచ్ చేస్తేనే వైబ్రేట్ అవుతా.
నిన్న రాత్రి సీన్ రిపీట్ అయింది, కానీ ఈసారి వేడి కొంచెం ఎక్కువగా ఉంది.
మనకి తొందరగా ఉద్యోగం రాకుంటే ఏమని చెప్పాలి? ఆవుకి గడ్డి దొరికినంత తొందరగా సింహానికి ఆహారం దొరకదు అని చెప్పాలి. ఆయన టీ చాలా బాగుందన్నారు. ఆవు పాలా గేదె పాలా అని అడిగారు. నేను నా సమాధానం చెప్పాను. అప్పుడు అతను నేరుగా వాంతులు చేసుకుని తాగారు. చెట్టు నిండా పళ్ళు బహో, ఎంత కొట్టినా రాలవు. ఏమిటది మాల?
మా ఇంట్లో టీ తాగిన ప్రతి ఒక్కరూ అడుగుతారు, మీరు దీన్ని ఇంత స్ట్రాంగ్గా ఎలా చేస్తారని. నేను అంటాను, ఇది చూడటానికి కూల్గా ఉన్నా లోపల చాలా వేడుందని.
లోపలికి వెళ్ళేటప్పుడు గట్టిగా ఉంటుంది, బయటికి వచ్చేటప్పుడు మెత్తగా ఉంటుంది. ఏమిటది? ఏది కిందకు వస్తుంది కానీ పైకి వెళ్ళదు? అమ్మాయిలకు అబ్బాయిలకు ఒకేలా ఉంటుంది. ఏంటది? కథ. భర్త భార్యకు మాత్రమే చూపించేది ఏమిటది? పట్టుకుంటే రెండు ఊగేదేంటి? అబ్బాయిలు ఏం దాచుకుంటారు, అమ్మాయిలు ఏం ప్రదర్శిస్తారు? అడిగారు, నువ్వు హాట్ కాఫీనా కూల్ డ్రింక్నా?
నేనన్నా మిక్స్ ఫ్లేవర్ రా, మూడ్ బట్టి మారుతుంది.
అడిగారు, నువ్వు సింగిల్గా ఎందుకున్నావు? నేనన్నా, కరెంట్ ఎక్కువైతే ఒక్క ప్లగ్ సరిపోదురా.